అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. వైఎస్ఆర్సిపి సోషల్ మీడియా ఒక పోస్ట్ పెట్టింది. అది గత 24 గంటలుగా సోషల్ మీడియాలోనే కాదు చాలా చోట్ల వైరల్ అవుతుంది. ఇప్పుడు ఆ పిక్ ఎందుకు వైరల్ అవుతుంది ఏంటి అనే దాని గురించి మనం కొంచెం డెప్త్గా మాట్లాడుకుంటే, వాళ్ళు పెట్టిన పోస్ట్ అంటే మీకు చూపిస్తాను. ఏపీ యువతపై తమిళనాడులో గ్యాంగ్ రేప్. తిరువన్నామలైలో ఏపీ యువతిపై పోలీసుల సామూహిక అత్యాచారం. ఎంథాల్ బైపాస్లో టమోటాలు తరలిస్తున్న వాహనాన్ని ఆపిన పోలీసులు డ్రైవర్ను కొట్టి పక్కనే పొలంలోకి లాక్కెళ్ళి పోలీసులు ఆ కానిస్టేబుల్ ఎవరైతే ఉన్నారో అత్యాచారం చేశారు అనేది వాళ్ళు పెట్టిన పోస్ట్. సో ఘటన గురించి తెలిసినా కూడా కూటమి ప్రభుత్వం పట్టించుకొని వైనం అంటూ వాళ్ళకు పోస్ట్ చేసిన పరిస్థితి. ఓకే, అక్కడ తమిళనాడులో ఒక అత్యాచారం జరిగింది, కానిస్టేబుల్లే గ్యాంగ్ రేప్కి పాల్పడ్డ సిచ్యువేషన్. సో మరి పోలీసులు అలా అంటే మనకి రక్షణ ఇవ్వాల్సిన వాళ్ళే ఎందుకు అలా చేశారనేది అక్కడ ప్రభుత్వం ఆల్రెడీ కేసు నమోదైంది, దాని గురించి ఒక ఎఫ్ఐఆర్, ఒక టీం ఉంది. సో ఆ టైంలో మరి అలాంటి ఆడపిల్లని ఒంటరిగా ఉన్నవాడిని ఎందుకు ఇబ్బంది పెట్టారు దాని గురించి ఒక కంప్లీట్ రిపోర్ట్ గవర్నమెంట్కి వెళ్తుంది వితిన్ 2 or 3 days. So అంటే ఇక్కడ నేనేమంటానంటే వైసీపీ శవాల మీద పేలాలు ఏరుతుంది అని అనడానికి ఇది ఒకటి నిదర్శనం. అప్పట్లో 2019లో దిశ హత్య కేసు జరిగింది, గ్యాంగ్ రేప్ చేశారు ఆ అమ్మాయిని, ప్రియాంక రెడ్డిని. సో అలాంటి నేపథ్యంలో ఒక దిశ చట్టం అనేది తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. సో అక్కడ ఏపీలో ఉన్న వైసీపీ గవర్నమెంట్ ఏదైతే ఉందో దిశ గురించి దాన్ని మంచిగా స్టడీ చేసి, సో దాన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఈ ఆడపిల్లల మీద అరాచకాలు తగ్గుతాయని చెప్పి ఒక దిశ కేసుని తెచ్చింది. దానికి కొన్ని యాడ్ చేశారనమాట. అంటే ఎక్కడ లేని విధంగా యావజ్జీవ కారాగార శిక్ష, డైరెక్ట్గా హ్యాంగ్ చేయటం, ఇలాంటివి యాడ్ చేసేసరికి సెంట్రల్ గవర్నమెంట్కి పంపిస్తే అక్కడ వాళ్ళు రిజెక్ట్ చేసిన పరిస్థితి. కనీసం వీళ్ళకి ఒక అవగాహన లేకుండా ఆ దిశ హత్య కేసు లేకపోతే ఆ దిశ చట్టాన్ని రూపొందించడంలో ఒక అవగాహన రాహిత్యం క్రిస్టల్ క్లియర్గా కనపడుతుంది అప్పుడైతే వైసీపీ ప్రభుత్వంలో. సో దానివల్ల సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళినా కానీ యాక్సెప్ట్ అవ్వని పరిస్థితి. మరి గత గడిచిన 5 ఏళ్ళు 19 to 24 మధ్యలో చాలా గ్యాంగ్ రేపులు జరిగాయి. ఇప్పుడు తమిళనాడులో గ్యాంగ్ రేప్ జరిగింది, పట్టించుకోవద్దని నేను అనట్లేదు. కానీ గతంలో 5 ఏళ్లలో వైసీపీ పరిపాలించిన 5 ఏళ్లలో ఎన్నో గ్యాంగ్ రేపులు జరిగాయి. మరి దాని గురించి ఎందుకు మాట్లాడలేదు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి అయితే పరిపాలన నడిపించారో తాడేపల్లి ప్యాలెస్ నుంచి, ఆ తాడేపల్లి ప్యాలెస్కి 2 కిలోమీటర్ల రేడియస్లో వితిన్ 5 ఇయర్స్లో 2 రేపులు జరిగాయి చిన్న పిల్లల మీద, చిన్న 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 అంటే చిన్న పిల్లల మీద. మరి వాళ్ళ గురించి మీరు ఎందుకు పట్టించుకోలేదు? ఎక్కడో తమిళనాడుల గురించి, ఏపీ యువత గురించి మీరు బాగానే పట్టుకున్నారు, కూటమి సర్కారు పట్టించుకోవట్లేదు అని మాట్లాడుతున్నారు కదా. ఓకే, ఆడపిల్లలకి అన్యాయం జరిగిందంటే మాట్లాడాలి. ఎవరైనా సరే, పార్టీలకు ఖచ్చితంగా వైసీపీ, టీడీపీ, ఇంకోట ఇంకోట కాదు, అక్కడ ఆడపిల్లలకి అన్యాయం జరిగింది మాత్రమే కనపడాలి ఎవరికైనా సరే, వాళ్ళే నిజమైన లీడర్. అలాంటి పరిపాలన మీరు గత 5 ఏళ్లలో అందించి ఇప్పుడు తమిళనాడులో జరిగింది ఆ అత్యాచారం, కానిస్టేబుల్ గ్యాంగ్ రేప్ చేశారు, దాని గురించి ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. కానీ మీరేమేస్తారు? కూటమి ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే, మీరు గత 5 ఏళ్లలో చట్టాలు చేశారా? పోనీ కరెక్ట్గా అథెంటిక్గా ఒక గ్యాంగ్ రేప్ జరిగింది, లేకపోతే ఒక అమ్మాయి మీద అత్యాచారం జరిగింది, ఒక లైంగిక దాడి జరిగింది చిన్న పాప మీద అనే విషయంలో ఎక్కడైనా మీరు న్యాయం చేయగలిగారా? పోనీ చట్టాల విషయంలో కనీసం దాన్ని చట్టబద్ధత తీసుకురాగలిగారా? మీరు చేసిన చట్టాలకి, మీరు చేసిన చట్టాలని నిజంగా అవి ఆమోదం పొందాలంటే కేంద్రం నుంచి రాజ్యాంగ సవరణలే కావాలి. నిజంగా రాజ్యాంగ సవరణలు చేసి నిందితులకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ శిక్ష పడాల్సిన అవసరం లేదు. మనం మన ప్రభుత్వం నుంచి ఏమైతే అనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా జరిగిన నేరం దానికి తగ్గట్టు శిక్ష. సో ఈక్వల్గా ఉంటే చాలు. ఐదర్ అప్పుడు ప్రియాంక రెడ్డి హత్య కేసులో ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరినీ సజ్జనార్ గారు ఎన్కౌంటర్ చేస్తారు. సో అలా ఆ ఆప్షన్ కూడా ఉంది మీకు. మరి ఇలాంటి ఆప్షన్స్ మీరు తీసుకోకుండా 5 ఏళ్లలో దాదాపు 100 మంది అమ్మాయిలు, నేను అందాజుగా చెప్తున్నా, ఎగ్జాంపుల్గా చెప్తున్నా, దాదాపు 100 మంది అమ్మాయిల మీద గ్యాంగ్ రేప్ జరిగిన పరిస్థితి. మరి వాళ్ళని పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారు కూటమి సర్కార్ రాగానే ఎందుకు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు? ఒక్కసారి ఆలోచించండి. నాకు కావాల్సింది నిజంగా తమిళనాడులో జరిగిన ఏదైతే రేపు ఉందో కానిస్టేబుల్ చేయడం కరెక్ట్ కాదు. ఎవరైనా సరే, కడుపుకి అన్నం తినేవాడు ఎవరైనా సరే ఆ ఘటనని నిజంగా ఖండించాల్సిందే. ఒక పార్టీగా ఒక ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే మీరు ఆ స్టాండ్ తీసుకున్నారు, అంతా బాగుంది, ఎట్లయినా సరే ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చూస్తున్నారు. కానీ ఆ అమ్మాయికి న్యాయం జరిగేలా చూడండి. అంతేగాని తమిళనాడులో జరిగిన ఘటనని ఏపీ పోలీస్కి ట్యాగ్ చేసి, ఏపీ సర్కార్ని ట్యాగ్ చేసి ఇవన్నీ వ్యవహారాలు దేనికి? ఒక్క నిమిషం ఆలోచించండి. ఎందుకంటే ఇంకా బురద జల్లే కార్యక్రమాలు ఇలాంటివి చేసి మీరు ప్రజల్లో ఉన్న ఏదైతే మీ విశ్వసనీయతని కోల్పోవద్దని నిజంగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే అసెంబ్లీకి వెళ్లకుండా కొన్ని కొన్ని ఏదైతే మీరు ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నారో గట్టిగా బిగబట్టుకొని ఇటు మండలికి వెళుతూ శాసనసభకు వెళ్లకుండా మీరు ఏదైతే కొన్ని నిర్ణయాలు తీసుకుంటున్నారో అవన్నీ సహేతుకం కాదని నా అభిప్రాయం. సో వీడియో చివరి వరకు చూసారు కదా, మీరేమనుకుంటున్నారో నాకు మస్తుగా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.